ఎండాకాలంలో వీటికి దూరంగా ఉండటమే బెటర్. లేకపోతే భారతదేశంలో డయాబెటీస్ కేసులు వేగంగా పెరుగుతున్నాయి. ఈ వ్యాధిని నియంత్రించడానికి ఆహారంపై శ్రద్ధ చూపడం చాలా ముఖ్యం. డయాబెటీస్ రోగులు వేసవిలో కొన్ని రకాల ఆహారాలు తినకూడదని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. వేసవిలో మధుమేహ రోగులు ఏం తినకూడదు, నిపుణులు ఏం చెబుతున్నారు, ఈ వివరాలను తెలుసుకోండి.
ఈ సీజన్ లో వీటికి బదులుగా డయాబెటిక్ రోగులు నిమ్మకాయ నీరు, కొబ్బరి నీరు లేదా చక్కెర లేకుండా హెర్బల్ టీ తాగాలి. డయాబెటీస్ ఉన్న రోగులు ప్యాక్ చేసిన ఆహారాన్ని తినకూడదు, ఎందుకంటే వాటిలో చక్కెర, ఉప్పు అధికంగా ఉంటాయి. ఇది చక్కెర స్థాయిని పెంచుతుంది. వీటికి బదులుగా పండ్లు, కూరగాయలు, తృణధాన్యాలు తినాలి. మద్యం సేవించవద్దు. వేసవి కాలంలో కొంతమంది బీర్ తాగడానికి ఇష్టపడతారు. అయితే చక్కెర స్థాయి ఎక్కువగా ఉన్నవారు ఏ రూపంలోనూ మద్యం తీసుకోకూడదని డాక్టర్ సుభాష్ అంటున్నారు. ఆల్కహాల్ రక్తంలో చక్కెర స్థాయిని ప్రభావితం చేస్తుంది. ఇది మధుమేహ రోగులకు హానికరం కావచ్చు. ఈ వ్యక్తులు మద్యం వినియోగాన్ని తగ్గించుకోవాలని లేదా పూర్తిగా మానేయాలని సూచించారు. కెఫిన్ తీసుకోవద్దు. కొంతమంది వేసవిలో కూడా టీ, కాఫీలను ఇష్టంగా తాగుతారు. మధుమేహ రోగులు వీటిని తినకూడదని సలహా ఇస్తారు. కెఫిన్ అధికంగా తీసుకోవడం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలు ప్రభావితమవుతాయి. ఇలాంటి సందర్భంలో కెఫిన్ తీసుకోవడం తగ్గించండి. మీ ఆహారంలో హెర్బల్ టీ లేదా కెఫిన్ లేని కాఫీని చేర్చుకోండి. వేసవిలో డయాబెటిక్ రోగులు తమ ఆహారంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలని, వారి రక్తంలో చక్కెర స్థాయిని ప్రభావితం చేసే వాటికి దూరంగా ఉండాలని డాక్టర్ గిరి చెప్పారు. సమతుల్య పోషకమైన ఆహారం తీసుకోవడం వల్ల మధుమేహాన్ని నియంత్రించవచ్చని, ఏవైనా సందేహాలుంటే వైద్య నిపుణులను సంప్రదించాలని సూచించారు.